ర్యాపిడో బైక్ బుక్ చేసుకున్న ఓ యువతికి ఊహించని షాక్ అయితే తగిలింది. ర్యాపిడో రైడర్ను చూసి ఆమె అవాక్కయింది. దెబ్బకు రైడ్ క్యాన్సిల్ చేసుకుంది. ఆ ర్యాపిడో బైక్ రైడర్ వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఆ వీడియో కాస్త viral గా మారింది. ఆ వీడియోలో ర్యాపిడో బైక్ రైడర్ బైక్ పై కూర్చున్న దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. అతడు యువతి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ యువతి మాత్రం అక్కడికి వెళ్ళలేదు, వీడియో తీస్తూ ఉంది. వీడియోలో యువతి మాట్లాడుతూ, ర్యాపిడో అతను పిలిచాడు, ర్యాపిడో అతను నా కోసం చూస్తూ ఉన్నాడు, నేను దాక్కుని వీడియో తీస్తూ ఉన్నాను, మీరేమీ అనుకోనంటే ఓ మాట, నేను ఎక్కడ కూర్చోవాలి, ఎవరైనా నాకు చెప్పండి అని అంది. అతడి పర్మిషన్ లేకుండానే ఆయన వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ వ్యక్తిని అలా అవమానించడం పద్ధతి కాదు, ఆ వ్యక్తి పర్మిషన్ లేకుండా వీడియో తీసి సోషల్ మీడియాలో ఎలా పెడతావంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ర్యాపిడో బైక్ బుక్ చేసుకున్న ఓ యువతికి ఊహించని షాక్ అయితే తగిలింది. ర్యాపిడో రైడర్ను చూసి ఆమె అవాక్కయింది. దెబ్బకు రైడ్ క్యాన్సిల్ చేసుకుంది. ఆ ర్యాపిడో బైక్ రైడర్ వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఆ వీడియో కాస్త viral గా మారింది. ఆ వీడియోలో ర్యాపిడో బైక్ రైడర్ బైక్ పై కూర్చున్న దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. అతడు యువతి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ యువతి మాత్రం అక్కడికి వెళ్ళలేదు, వీడియో తీస్తూ ఉంది. వీడియోలో యువతి మాట్లాడుతూ, ర్యాపిడో అతను పిలిచాడు, ర్యాపిడో అతను నా కోసం చూస్తూ ఉన్నాడు, నేను దాక్కుని వీడియో తీస్తూ ఉన్నాను, మీరేమీ అనుకోనంటే ఓ మాట, నేను ఎక్కడ కూర్చోవాలి, ఎవరైనా నాకు చెప్పండి అని అంది. అతడి పర్మిషన్ లేకుండానే ఆయన వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ వ్యక్తిని అలా అవమానించడం పద్ధతి కాదు, ఆ వ్యక్తి పర్మిషన్ లేకుండా వీడియో తీసి సోషల్ మీడియాలో ఎలా పెడతావంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.